తెలంగాణ తెచ్చిన, రాష్ట్రం సాధించిన, నేనే కొట్లాడినా, సావు నోట్ల తలకాయ పెట్టినా, అటుకులు బుక్కిన్నో అన్నం తిన్ననో నేనే కొట్లాడినా అని కేసీఆర్ సార్ స్పీచ్లు దంచుతుంటే అబ్బా సార్ మస్తు కొట్లాడిండు అని అనుకుంటారు ఇప్పటి పోరలు. అంతెందుకు, ఇయాల కూడా నేనే నా వల్లనే అని గొప్పగా చెప్పుకుండు పెద్ద సారు. నియంగానే సార్ ఒక్కడే తెలంగాణ తెచ్చిండా? ఇంత పెద్ద పండగ అయితుంటే మన పెద్దలను ఎందుకు యాద్ చేయలే? ఎవ్వరు లేరా మరి? టిఆర్ఎస్ పుట్టక ముందు ఎవ్వరు కొట్లాడలేదా? చరిత్రను ఉన్నది ఉన్నట్టు, జరిగింది జరిగినట్టు చూద్దాం పాండ్రి.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యమాన్ని దొక్కేస్తానికి మూడు వందల అరవై తొమ్మిది మందిని కాల్చి చంపితే మా రాష్ట్రం మాకు కావాలని మంత్రి పదవిని గడ్డిపోసలెక్క ఇసిరేసినోడు కొండా లక్ష్మణ్ బాపూజీ. అప్పటి సంధి పానం పోయేదాకా తెలంగాణ జెండా దించలే, తెలంగాణ మాట మార్చలే. రాష్ట్రం కండ్ల చూసే ముంగట కాలం చేసిండు పెద్ద మనిషి.
తొంభై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నప్పటికీ ఆఖరి వరకు మీ ఉద్యమంలో మీతో వెంబడి ఉంటానని హామీ ఇస్తూ జై తెలంగాణ.
తెలంగాణ కోసం ఓ పార్టీ ఉండాలని తెలంగాణ ప్రజాసమితి పెట్టి పది మంది ఎంపీలను పార్లమెంటుకు పంపిండు మర్రి చెన్నారెడ్డి సారు. అరవై తొమ్మిది ఉద్యమంలో బుల్లెట్ దాకినా తెలంగాణ కోసం కలవడి నిలబడి కొట్లాడిండు గడ్డం వెంకటస్వామి సారు. ఎప్పుడు కాంగ్రెస్ హైకమాండ్ మీటింగ్ పెట్టినా తెలంగాణ ఇవ్వవలసిందేనని పట్టుబట్టిన పెద్ద మనిషి. తెలంగాణ రాష్ట్రం చూసినాకనే నా జీవోతది అన్నాడు. అన్నట్టుగానే సొంత రాష్ట్రంలోనే కాలం చేసిండు కాక.
ముప్పై సంవత్సరాల నుంచి పోరాడుతూ పోరాడుతూ ఇవాళ వర్కింగ్ కమిటీ డిసిషన్ వచ్చిన తర్వాత నాకు చాలా సంతోషం కలిగింది.
కర్ణాటకలో పుట్టి వరంగల్కు బతుకు తెరువుకొచ్చి తెలంగాణ కొట్లాటకు తొవ్వ చూపించింది కాలోజీ. మా తెలంగాణని మాట్లాడలేని కాలంలో పెన్ను పేపర్ పట్టి మూడు కోట్ల మందికి గొంతుకయ్యిండు. దోపిడీ చేసే ప్రాంతేతరులను దూరం దాకా తన్ని తరమాలే, ప్రాంతం వాడే దోపిడీ చేసే ప్రాణంతోటే పాత్ర పెట్టాలని అవాజిచ్చిన పెద్ద మనిషి. పుట్టుక సావు నాది, బతుకంత తెలంగాణదని ఎందరో ఉద్యమకారులకు గురువయ్యిండు. కాలోజీ సార్ గొడవంతా తెలంగాణ కోసమే.
తెలంగాణ వాళ్ళకి తెలుగే రాదనుకున్నారు వాళ్ళు, మాట్లాడేది తెలుగే కాదనుకున్నారు వాళ్ళు.
అరవై ఏండ్ల పోరాటంలో మూడు తరాలతోటి ముంగట నడిచింది జయశంకర్ సారు. పార్టీలు లేవు, జెండాలు లేవు, ఎవ్వరు జై తెలంగాణ అన్న ఇమ్మతిచ్చిన ఇమాందారు. కాళ్ళకు గిరకలు కట్టుకొని గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎన్ని మీటింగులు పెట్టిండో, ఎన్ని సంఘాలను కలిచిండో, ఎందరిని ఉద్యమంలోకి తెచ్చిండో లెక్కే లేదు. ఉద్యమానికి జీవితాన్ని త్యాగం చేసి పెళ్లి కూడా చేసుకోలే. బతికినన్ని రోజులు రాష్ట్రం కోసం తనలాడిన జయశంకర్ సారు తెలంగాణ తొలి పొద్దుకు మూడేండ్ల ముంగట కాలం చేసిండు. సారు ఉద్యమ చరిత్ర ఓ ఒడవని ముచ్చట.
మా జీవితాలు అయిపోయాయి. మీ కొరకు, మీ భవిష్యత్తు కొరకు మా తరం వాళ్ళం ఏ కష్టాలకు నష్టాలకు దోపిడీకి గురైనా ఆ బాధలు మీకు ఉండొద్దు. మీరు సుఖ సంతోషాలతో ఉండాలి.
అయ్యో నివా నువ్వు అమ్మో నివా, ఊరు మనదిరా ఈ వాడ మనదిరా, పుడితొక్కటి సత్య రెండు రాజుగా వరి రాజుగా అని ఉద్యమానికి పాటల గూడు కట్టింది మన గూడ అంజన్న. తెలంగాణ రాష్ట్రాన్ని కండ్ల చూసినాక కాలం చేస్తే నివాళులర్పించే తీరువాటం లేకుండే ఏలేటోళ్లకు.
అయ్యోనివా నువ్వు అవ్వోనివా.
తెలంగాణోనికి తోటి పాలోనివా.
ఉద్యమంలో మండేటి ఇంజన్ మారోజు వీరన్న. తెలంగాణ మహాసభ పేరుతోటి సూర్యాపేట డిక్లరేషన్ ఇచ్చిన బహుజన ఉద్యమ వీరుణ్ణి ఎన్కౌంటర్ పేరు మీద కాల్చి చంపిర్రు. భువనగిరి గడ్డ మీదకెళ్లి ఊరూరా ఉద్యమ పాట అయినందుకు పదిహేడు ముక్కలయ్యింది బెల్లి లలితక్క.
తెలంగాణ బిడ్డల్లార దగా పడిన నల్లార హక్కులకై పోరు చేద్దామా మాయన్నల్లారా.
ముల్కీ ఉద్యమం, జై తెలంగాణ ఉద్యమాలల్లా భుజం భుజం కలిపిండు ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ సారు. సొంత రాష్ట్రంలోనే కాలం చేసి అధికార లాంఛనాలకు నోసుకోలే. తలాపున వారుతుంది గోదారి, నీ చేను నీ చిలక ఎడారి అని ఉద్యమ పాటలు రాసిన బడిపంతులు మన సదాశివుడు. నీళ్ల దోపిడిని నిక్కచ్చిగా ప్రశ్నించింది విద్యాసాగర్ రావు సారు. మా భూములు మాకేనని గద్దరన్న పాట మలరబడి కడుపులో తూటా మోస్తున్నది.
చెట్టుల్లో మట్టి చిప్పవు ఈ కాయిదోల్లా అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
ప్రొఫెసర్లు బియ్యాల జనార్దన్ రావు, కొమరన్న, హక్కుల కోసం తనలన్న బుర్ర రాములు, తొలి మల్లి ఉద్యమాలలో కొట్లన్న ఆకుల భూమయ్య, తెలంగాణ కళా సమితి ఐలన్న. ఒక్కలా ఇద్దరు తొవ పొడుగుతా వీరులే. Suryapet declaration, Warangal declaration, Telangana Mahasabha, Telangana Janasabha, Telangana Jana Parishad ఇట్లా లెక్కకందని సంఘాలు, చరిత్రకెక్కని మీటింగులు. నేనే కొట్లాడినా, నేనే తెలంగాణ తెచ్చినని చెప్పుకునేటోళ్లకు తెలంగాణ సోయి లేనాడే తెలంగాణ కోసం కొట్లాడినోళ్ళు, రాసినోళ్ళు, ఆడినోళ్ళు, పాడినోళ్ళు, అమరులైనోళ్ళు ఎందరో ఉన్నారు. వాళ్ళు అంతగానం తిప్పలు పడుతుంటే ఆటపాటను పనిచేసిన అన్నగారు ఏలువడ్ల ఎమ్మెల్యే మన సారు. తెలంగాణ మీటింగ్లకు పర్మిషన్ ఇయ్యని అల్లా తెలంగాణ ఉద్యమకారుల మీద కేసులు పెడుతున్న టైంలో చంద్రబాబు కింద మంత్రి. మళ్ళొకపారి మంత్రి ఇయ్యలేదనే కోపంలోనే తెలంగాణ యాదికొచ్చిందని సారు గురించి బగ్గా తెలిసిన వాళ్ళు చెప్పే మాట.
సిక్స్ పాయింట్ ఫార్ములాలు, తర్వాత జోనల్ సిస్టమ్స్ పెట్టుకొని మనం కొంత దెబ్బతింటా ఉన్నాం అధ్యక్ష.
టీఆర్ఎస్ పెట్టి కాంగ్రెస్ తోటి పొత్తు పెట్టుకుని సారు ఢిల్లీలో, పార్టీలు హైదరాబాద్ లో మంత్రులు అయ్యిండ్రు. మళ్ళొకపారి టీడీపీ తోటి పొత్తు పెట్టుకుంటే ఉత్తకతే అయ్యింది. వైఎస్ కాలం చేసినాక దీక్షకు పోతుంటే అరెస్ట్ చేసి ఖమ్మం దవాఖానలో పెడితే కొట్లాడించాలని సారు పండ్ల రసం తాగితే ఉస్మానియా కాకతీయ విద్యార్థులు పటపట పండ్లు కొరుకుడుతోటి మళ్ళా దీక్ష పట్టిండు. నిమ్స్ దవాఖానలో చేరిక చేసినాక తెలంగాణ ప్రకటన వస్తే ఒకటే దీక్షను రెండో పారు విరమించిన చరిత్ర సార్ది. దీనికే సావు నోట్ల తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చినని చెప్తే మరి అగ్ని ముద్దాడిన శ్రీకాంతాచారి, ఒంటికి మంటనంటించుకున్న సిరిపురం యాదయ్య, కాలి బూడిదైన వేణుగోపాల్ రెడ్డి, కాల్చుకున్న కానిస్టేబుల్ కిష్టయ్య, పార్లమెంట్ దగ్గర పానం తీసుకున్న యాదిరెడ్డి, మైసమ్మకు బలిచ్చుకున్న ఇషాన్ రెడ్డి, రాష్ట్రం రాదేమో అని రందిపడ్డ చెల్లె స్వర్ణమ్మ, ఇట్లా పానాలు ఇచ్చిన పన్నెండు వందల మంది అమరుల త్యాగాలనేమనాలే.
తప్పకుండా నేను తెలంగాణ సాధించిన వ్యక్తిని. నేను ఒక రాష్ట్ర సృష్టికర్తను. ఎంత కష్టపడి రాష్ట్రాన్ని తెచ్చిన్నో. తెలంగాణ తెచ్చి మీ ఆస్తుల విలువ కోటాను కోట్ల రూపాయలు పెంచి.
సార్ పార్టీ పెట్టక ముందు, సార్ ముఖ్యమంత్రి కాకముందు తెలంగాణ చరిత్రే లేనట్టు, తెలంగాణ గురించి ఎవ్వరు మాట్లాడనట్టు, తెలంగాణ కోసం ఎవ్వరు కొట్లాడనట్టు, అసలు తెలంగాణ అనే పదమే లేనట్టు కూడా చెప్పుకోండి సారు.
అవును, సార్ చెప్పిందే తెలంగాణ చరిత్రాన్ని సాటింపేస్తానికి తెలంగాణ ఉద్యమం మీద ఇసంగక్కిన టీవీలు పేపర్లు తయారుగా ఉన్నాయి. కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్లు ఇస్తుంటే అలదేం పోయింది, ఎట్లంటే గట్ల రాస్తారు. ఉన్నది మాట్లాడితే ఊళ్ళు ఉండనియరన్నట్టు జరిగింది జరిగినట్టు రాస్తే తెలంగాణలో చూడొద్దని వెలుగును అరచేతితో ఆప్తాము, వి సిక్స్ ను వెలివేస్తామని ధమ్కీలు. అంటే సార్ ఒక్కడే మిలియన్ మార్చి చేసిండు, సార్ ఒక్కడే సాగరహారానికి వచ్చిండు, సార్ ఒక్కడే సకల జనుల సమ్మె చేసిండు, సార్ ఒక్కడే వంట వార్పు చేసిండు, సార్ ఒక్కడే ధూమ్ధాంలో దుంకులాడిండు, సార్ ఒక్కడే ధర్నా చౌక్లో ఊకున్నాడు, సార్ ఒక్కడే రైలు రోకో చేసిండు, సార్ ఒక్కడే చెలో అసెంబ్లీ కురుకొచ్చిండు, సార్ ఒక్కడే ఓయూలో మలరబడ్డాడు, సార్ ఒక్కడే కాకతీయాల కొట్లాడిండు, సార్ ఒక్కడే పాటలు రాసిండు, సార్ ఒక్కడే స్పీచ్లు దంచిండు, సార్ ఒక్కడే పార్లమెంట్ లో ఫైటింగ్ చేసిండు, సార్ ఒక్కడే తెలంగాణ తెచ్చిండు. మూడున్నర కోట్ల మంది కొట్లాడలేదు, జేఏసీ ఉట్టలేదు, అమరులు కాలేదు, పార్లమెంట్ లో కాంగ్రెస్ బిల్లు పెట్టలేదు, బీజేపీ హిమ్మతీయలేదు, మొత్తం ఒక్కడే చేసిండు.
తెలంగాణ తెచ్చినా అని చెప్తున్నటువంటి కేసీఆర్ గారు బిల్ పై చర్చ జరిగే సందర్భంగా మాత్రం పార్లమెంట్ లో లేరు.
సాగునీరు లేదు, విద్యుత్ శక్తి లేదు, ఎండిన బోర్లు, బీటలు వారిన పంట పొలాలు.
తెలంగాణ రాకముందుకు తెలంగాణ వాళ్ళు అన్నమే తిననట్టు, మిషన్ భగీరథకు ముందు నీళ్ళే దాగనట్టు, అప్పట్లో కరెంటే చూడనట్టు, రైతు బంధుకు ముందు వ్యవసాయమే చేయనట్టు, కళ్యాణ లక్ష్మికి ముందు ఆడపిల్లలు పెళ్లే చేసుకున్నట్టు, పింఛనీయకుంటే ముసలోళ్ళు బతకనట్టు, ధరణి కంటే ముందు భూములకు పట్టాలే లేనట్టు ముద్దుగున్నది పోన్రి ముచ్చట.
నూతనంగా వెలిసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయ సౌధం తెలంగాణ రాష్ట్ర ప్రతిష్టకు ఉజ్వల సంకేతంగా నిలిచింది.
ఇప్పుడు తెలంగాణ బండ గుర్తులంటే నేను కట్టిన సచివాలయం, నేను కట్టిన కాళేశ్వరం, నేను కట్టిన యాదాద్రి, నేను కట్టిన అమర్ల స్తూపం, నేను కట్టిన పోలీస్ టవర్, నేను కట్టిన అది, నేను కట్టిన ఇది అని ప్రచారం చేసుకుంటున్నాడు. కానీ తెలంగాణ అంటే నాలుగు వందల ఏళ్ల కింద కట్టిన చార్మినారు, పాలనకు పేరు పోయిన కాకతీయ తోరణం, అందాల అసెంబ్లీ బంగ్లా, తాత ముత్తాతలు కొల్చిన యాదగిరిగుట్ట, వెనకట కట్టిన నాగార్జున సాగరు. నేనే కట్టించిన అని ఈ అమర్ల స్తూపం చూపిస్తున్నారు. కానీ మీ పార్టీ పెట్టడానికి ఇరవై ఐదేళ్ల ముందే కట్టిన ఈ అమర్ల స్తూపము తెలంగాణ త్యాగాలకు గుర్తు. అప్పట్లో గిట్లున్న మా తెలంగాణ తల్లి గిట్లెట్లాయే ఉద్యమంలో టీజీ అని గర్వంగా రాసుకుంటే టీఎస్ అని ఎందుకు మారే? మా అందెశ్రీ రాస్తే మూడున్నర కోట్ల మంది వాడిన జయ జయ హే తెలంగాణ పాట రాష్ట్ర గీతం ఎందుకు కాకపాయే?
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
ఏరేటోళ్ళ పాటలు నచ్చకుంటే ఎనభై వేల పుస్తకాలు చదివిన వాళ్ళు మీరే ఒక పాట రాయండ్రి సారు. పదేళ్ళైనా తెలంగాణకు రాష్ట్ర గీతమే దిక్కులేదని నవ్వేటోళ్ళ ముంగట జారిపడ్డట్టు కాబట్టి ఇక అప్పుడు రాష్ట్ర గీతం రాసింది కూడా నేనే అని గొప్పగా వాడుకోవచ్చు.
చెరువులన్నీ నింపి పన్నీటి జలకమాడి పాలమూరు తల్లి పచ్చ పైట కప్పుకున్నదని నేనే స్వయంగా పాట కూడా రాశాను.
ఈ పదేళ్ల పండుగ గొప్ప సందేశం ఏంటంటే తెలంగాణకు ముందు నేనే, తెలంగాణ తర్వాత నేనే, తెలంగాణకు నేనే, నేనే తెలంగాణ, తెలంగాణే నేను.
కదనాన శత్రువుల కుత్తుకల నవలీల ఉత్తరించిన బలోన్మత్తులేలిన భూమి వీరులకు మొగసాలరా. తెలంగాణ వీరులకు కాణాచిరా.